ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, అరవై ఐదు వేల మంది కన్నుమూత, ప్రపంచం మొత్తం షాక్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల మందిలో, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి నూట నలభై కోట్ల మందిలో మీరు ఈ వీడియో అందించిన వారు అవుతారు. మీరు తెలిసిన వారికి ఈ వీడియో షేర్ చేయండి. తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వారు తెలుసుకునే అవకాశం, ఆవశ్యకత ఉంటుంది. మీకు ఉన్న సందేహాలు కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. దానికి తగిన సమాధానాలు ఇవ్వడానికి ఎల్లవేళలా కృషి చేస్తూనే ఉంటాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ముఖ్యమైన సమాచారం మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క వివరాలు సమయానుసారంగా తెలుసుకునే అవకాశం, ఆవశ్యకత ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రపంచ దేశాలు ఇతర దేశాలతో నడుచుకుంటున్న తీరు ప్రతి ఒక్కటి కూడా కలవరపెడుతుందని చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో భారత్ వర్సెస్ పాక్ మధ్య జరిగిన యుద్ధం, అదేవిధంగా రష్యా వర్సెస్ ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఇంకా కొనసాగుతుంది. అయితే గాజా వర్సెస్ ఇజ్రాయిల్ మధ్య జరిగిన యుద్ధంలో దాదాపు అరవై ఐదు వేల మంది వరకు మరణించారని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇరవై ఒక నెలల ఇజ్రాయిల్ హమాస్ యుద్ధంలో అరవై వేల మందికి పైగా మరణించారని మన గాజా మంత్రిత్వ శాఖ తెలిపింది. హమాస్ నిర్వాహణల ప్రభుత్వంలో భాగమైన మంత్రిత్వ శాఖ అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున దాడి జరిగిన తర్వాత మరణాల సంఖ్య దాదాపు అరవై వేల ముప్పై నాలుగు పెరిగిందని, మరో దాదాపు పద్నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల డెబ్బై మంది గాయపడ్డారని పేర్కొనడమైతే జరిగింది. అయితే గాజాలో ఆకలి చావులు ఎక్కువ అవుతున్న తరుణంలో ఆహారాన్ని అందించాలని యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్కి గాజా ప్రభుత్వం కోరింది. ఎంతమంది పౌరులు లేదా ఉగ్రవాదులు ఉన్నారో అది చెప్పలేదు, కానీ వారిలో చనిపోయిన సగం మంది కూడా మహిళలు ఉన్నట్లు తెలిపింది. ఈ మంత్రిత్వ శాఖలోని వైద్య నిపుణులు ఉన్నారు. ఐక్యరాజ్య సమితి అదేవిధంగా ఇతర మంత్రిత్వ స్వతంత్ర నిపుణుల గణాంకాల సంఖ్య మరణాల సంఖ్య అత్యంత విశ్వసనీయమైన లెక్కగా భావిస్తున్నారు. ఇజ్రాయిల్ దాడిలోని గాజాలోని విస్తారమైన ప్రాంతాలు కూడా నాశనం కావడం అయితే జరిగింది. జనాభాలో దాదాపు తొంభై శాతం మందిని నిరాశ్రయులుగా చేసింది. వినాశనమైన మానవతా సంక్షోభానికి దారితీసిందని నిపుణులు హెచ్చరించడం అయితే జరుగుతుంది. గత రోజు కనీసం డెబ్బై ఏడు మంది పాలస్తీనియన్లు మరణించారు. అయితే ఈ యుద్ధం ఎంతవరకు కొనసాగుతుందో ఆలోచించుకోవచ్చు. అంతర్జాతీయ సంస్థలు పేర్కొన్న వివరాల ప్రకారం ఇజ్రాయిల్ స్క్రిప్పై దాడి చేస్తూనే ఉంది. దాదాపు రోజుకు డెబ్బై ఏడు మంది పాలస్తీనియన్లు మరణించినట్లు స్థానిక ఆసుపత్రులు పేర్కొన్నాయి. సహాయాన్ని ఎదురు చూడడానికే సగం సమయంలో మరణించారని తెలిపాయి. అయితే ప్రజలు సోమవారం జరిగిన ఒక ప్రాణాంతకరమైన సంఘటన దారి మరణాల సంఖ్యను కూడా పెంచిందని పేర్కొనడం అయితే జరిగింది. సోమవారం దక్షిణ గాజాలోని సహాయక బృందాలు కాన్వాయ్ చుట్టూ తిరుగుతూ కాన్పుల్లో మరణించిన మరో ముప్పై మూడు మంది మృతదేహాలను స్థానిక ఆసుపత్రులకు అందుకున్నాయని, దీంతో ఈ ఒక్క సంఘటన మొత్తం యాభై ఎనిమిదికి మృతుల సంఖ్య చేరిందని స్థానిక ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. అయితే ఇజ్రాయిల్ ఉగ్రవాద ఉగ్రవాదులను మాత్రమే లక్ష్యంగా చేసుకొని దాడులు చేసుకుంటుందని, అసాధారణ చర్యలు తీసుకుంటుందని, ఉగ్రవాదులు జనావాస ప్రాంతాల్లో పనిచేస్తున్నందున పౌరుల మరణాలకు హమాస్ కారణమని అది ఆరోపిస్తుంది. గత రోజు హమాస్ సైనిక మౌలిక సదుపాయాలను లక్ష్యంగా రాకెట్ లాంచర్లను, అదేవిధంగా ఆయుధ నిల్వ సౌకర్యాలను, సొరంగాలు కూడా ఉన్నాయని సైన్యం తెలిపింది. స్థానిక ఆసుపత్రుల యొక్క వివరాల ప్రకారం మధ్య గాజాలోని అమెరికా వర్సెస్ అండ్ ఇజ్రాయిల్ మద్దతుల గాజా హ్యూమనిటేరియన్ ఫ్రంట్ సైట్ సమీపంలో సహాయానికి పొందడానికి ప్రయత్నించినప్పుడు దాదాపు పద్నాలుగు మంది పాలస్తీనియన్లు మరణించారు. కాల్పులపై జిహెచ్ఎఫ్ లేదా ఇజ్రాయిల్ సైన్యం వ్యాఖ్యానించలేదు. ఇజ్రాయిల్ సైన్యం గతంలో సైనికులకు బెదిరింపు అనిపిస్తే హెచ్చరిక కాల్పులు జరుపుతుందని చెప్పింది. అయితే సెంట్రల్ నగరంలోని నుసేరాత్లో నిరాశ్రులైన ప్రజలకు ఆశ్రయం కల్పించే గుడారాలపైన కూడా వైమానిక దాడులు జరిగాయి. దాదాపు పన్నెండు మంది పిల్లలు చనిపోయారని, పద్నాలుగు మంది మహిళలతో సహా మొత్తం ముప్పై మంది మరణించడం అయితే జరిగింది. రెండు సంవత్సరాలుగా కరువు అంచున ఉన్న గాజాలోని మానవతావాద పరిస్థితి గురించి అంతర్జాతీయ సంస్థలు హెచ్చరిస్తూనే ఉండడంతో ఈ దాడులు జరిగాయి. ఇటీవల పరిస్థితులు నాటకీయంగా దిగజారాయి అంటూ integrated food security phase classification లేదా ఐపిసి నివేదికను తెలిపింది. ఆకలి విధి విధానాల వాదనలను ఇజ్రాయిల్ తోసిపుచ్చింది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఈ ఒత్తిడ ఈ ఒత్తిడి కాల్పుల విరమణ బందీ ఒప్పందం ఈ అవకాశాలు నేరుగా దెబ్బతీస్తుంది. ఇది హమాస్ వైఖరిని కఠినతరం చేయడం ద్వారా సైనిక ఉద్రిక్తత వైపు మాత్రమే నెట్టివేస్తుందని ఆయన పేర్కొన్నారు. చర్చలు నిలిచిపోయినట్లు కనిపిస్తున్నందున అమెరికా అండ్ ఇజ్రాయెల్ రెండు కూడా గత వారంలో చర్చల బృందాలను పిలిపించాయి. యుద్ధానికి నాంది పలికిన దాడిలో హమాస్ నేతృత్వంలోని తీవ్రవాదులు దాదాపు పన్నెండు వందల మంది చనిపోయారు. వారిలో ఎక్కువ మంది పౌరులు. మరో రెండు వందల యాభై ఒకటి మందిని అపహరించారు. వారు ఇప్పటికీ యాభై మంది బందీలుగా ఉంచుకున్నారు. దాదాపు ఇరవై మంది సజీవంగా ఉన్నారని భావిస్తున్నారు. మిగిలిన వారిలో ఎక్కువ మంది కాల్పుల విరమణ లేదా ఒప్పందాల ద్వారా విడుదల చేయబడడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా గాజా వర్సెస్ ఇజ్రాయిల్ యుద్ధంలో ఇప్పటికీ అరవై వేల పైచిలుకు అరవై ఐదు వేల వరకు మరణించడం విషాదకరంగానే మారింది.